ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది VAMSI గారు రాసిన దల్లమిల్లూరుపాలెం కథలు అనే పుస్తకం నుంచి అతనో అద్భుతం అనే కథ. చాలా పెద్ద షాక్ తగిలింది హరినాథరాజుకి. యాభై ఏళ్ల వయసున్న ఆ రాజు పుట్టాక ఎప్పుడూ తిననంత పెద్ద షాక్ తిన్నాడు. రోజూ రాత్రిపూట ఔషధంలాగా రెండు పెగ్గుల బ్రాందీ పుచ్చుకొని భోంచేసి పడుకునే అతను ఈ షాక్ తర్వాత రోజంతా తాగుతూనే ఉంటున్నాడు. ఆ వేళ మధ్యాహ్నం అప్పుడు ఫుల్లుగా తాగేసి నావెక్కి గోదావరి మధ్యలో ఉన్న వాళ్ల పదెకరాల లంక పొలంలోకి అడిగెట్టాడో లేదో మొదలైంది ముసురు. ఒకటే గాలి వాన. ఒక్క తను తప్ప మనిషన్నోడు లేడా లంకలో. చుట్టూ ఉన్న గోదాట్లో ఏ పక్కకు చూసినా వెళ్తున్న పడవేదీ కనపడ్డం లేదు. ఆ లంక పొలం మధ్యలో ఉన్న కత్తెరపాకలో కూర్చున్న ఒక్కడు బోరున కురుస్తున్న వర్షాన్నే చూస్తున్నాడు. గాలి బాగా పరిగిపోయేటప్పటికీ పాకకి కాస్త దూరంగా ఉన్న సీమచింత చెట్టు ఫెళఫెళమంటూ నేలకూలేటప్పటికీ దాంట్లో గూడు కట్టుకున్న జముడుకాకి అరుచుకుంటా ఎగిరెళ్ళిపోయిందో పక్కకి. తడుస్తూ పోతున్న ఆ కాకినే చూస్తా తన గురించి నెమరేసుకోవడంలోకి వెళ్ళిపోయాడు. ఒడ్డునున్న వాళ్ల మంగరాజుపాలెంలో అన్ని కులాల వాళ్ళు ఉన్నా వాళ్ల కులం వాళ్లే ఎక్కువ ఉన్నారు. పెద్ద రైతులంతా భూముల్ని కౌలుకిచ్చేసి వైజాగ్, హైదరాబాదు వెళ్ళిపోతుంటే హరినాథరాజు మట్టుకి ఆ ఊరు దాటి వెళ్ళనని ఒట్టేసుకున్నాడు. నలిగిన గళ్లలుంగి, కుట్లూడిపోయిన జబ్బల బనీను, పెరిగిన గడ్డంతో వాళ్ల పాతకాలం అద్దాల మేడ అరుగుల మీద తిరుగుతా కనపడే హరినాథరాజును చూసిన కొత్తోళ్ళు ఏ పాలేరో కౌలుదారో అనుకుంటారు తప్ప ఆ మేడ యజమాని ఆయనే అంటే నమ్మరుగాక నమ్మరు. అంతేకాకుండా అతను ఎంబీఏ చదువుతున్నాడని, అరవై ఎకరాల రైతని అంటే ఆ అన్నవాణ్ణి ఎదవన్నర ఎదవని చేసే ప్రమాదం చాలా ఉంది. దేవుణ్ణి ఏమాత్రం నమ్మని రాజుగారు నమ్మే వాళ్లకంటే చాలా గొప్ప పనులు చేస్తుంటాడు. ఎక్కడా ఎవరి దగ్గర అప్పు చేయడు, ఇంకొకళ్ళకి అప్పు ఇవ్వడు. కానీ సాయం అన్న పేరుతో చాలా ధర్మాలు చేస్తుంటాడు, చాలా కార్యక్రమాలు చేస్తుంటాడు. దాంతో ఊళ్ళో చాలామంది కుర్రకారు అతనికి ఫ్యాన్స్ అయిపోయారు. అందరికంటే ఎక్కువగా తన లంక పొలాన్ని చేర్చున్న రెండెకరాల యజమాని రొంగల సత్యం కొడుకు కృష్ణ తన వీరాభిమానైపోయాడు. అలాంటి హరినాథ్ రాజుకి ఈ ప్రపంచం మొత్తం మీద తన పెద్ద కూతురు వారిజ ఒక్కతే స్నేహితురాలు. చాలా తెలివైన వారిజ తండ్రికి తట్టని ఎన్నో సలహాలు, ఐడియాలు ఎప్పుడూ ఇస్తూ ఉంటది. రాజుగారు కూడా చాలా విషయాల గురించి ఆలోచించటం మానేసి కూతురు మాట కోసం చూస్తూ ఉంటాడు.
పెద్దగా వచ్చిన ఆ చప్పుడుకి జ్ఞాపకాల్లో నుంచి బయటకొచ్చాడు. పాక ఆ మూల కూలిపోవడంతో చలి లోపలికొచ్చేస్తుంది. మంటేసుకుందామంటే అగ్గిపెట్టలేదు. గజగజ వణికిపోతున్న రాజుగారి కళ్ల ముందే చీకటి పడిపోయింది. తాగింది మొత్తం దిగిపోయింది. ఆకలి మొదలైంది. లంక నిండా చీకటి. ఆ చీకట్లో ఏ చప్పుడూ లేదు. ఒంటరిగా ఉన్న తను చీకటిని చూస్తా గతాన్ని గుర్తు చేసుకుంటున్నాడు. పాకెట్ మనీ అంటా తన ఇద్దరు కూతుళ్ళకి చెరో మూడు లక్షలు ఇస్తాడు ప్రతి ఏడు. తనకిచ్చిన డబ్బులతో తండ్రికిష్టమైన యాంటిక్విటీ బ్లూ లిక్కర్ బాటిల్సు, దాన్ని తాగడానికి అందమైన గ్లాసులు, ఓ పట్టాన గడ్డం గీసుకోడు కాబట్టి ఎలక్ట్రిక్ షేవర్సు, బట్టల గురించి ఏమాత్రం పట్టించుకొని ఆ మనిషికి మంచి మంచి బట్టలు కొంటున్న పెద్ద కూతురు వారిజను చూసి తెగ సంబరపడిపోతా, నువ్వే మగాడివైతే నా పనెంత దర్జాగా ఉండేదిరా అంటా తెగ ఇదైపోతుంటాడు. వారిజకి నీట్లో మంచి ర్యాంక్ వచ్చినా కూడా ఎంబీబీఎస్లో జాయిన్ చేయకుండా వైజాగ్ తీసుకెళ్లి బీడీఎస్ కోర్సులో చేర్పించాడు. అసలు అలా చేయడంలో అతని ఉద్దేశం ఎంబీబీఎస్ డాక్టర్ అయితే ఇరవై నాలుగు గంటలు పని ఒత్తిడి, ఎట్టి పరిస్థితుల్లోనూ తన బిడ్డ అంత కష్టపడకూడదు. అదే పళ్ళ డాక్టర్ అయితే పని తక్కువ, తన కోరిక ప్రకారం డాక్టర్ అని కూడా అనిపించుకుంటది. తర్వాత తన కూతురుకున్న ఆస్తికి అందానికి తగ్గ అందగాడైన సూపర్ స్పెషాలిటీ డాక్టర్ సంబంధం చెయ్యాలి. ఇలాంటి ఆలోచనలతో ఉన్న హరినాథ్ రాజు కూ హరినాథ్ రాజు కూతుర్ని వైజాగ్ డెంటల్ కాలేజీలో జాయిన్ చేసి హాస్టల్లో పెట్టి చదివించుకుంటున్నాడు. నీచుకూరలంటే చాలా ఇష్టం వారిజకి. హాస్టల్లో భోజనం సరిగా ఉండదని వారానికి రెండు మూడు సార్లు వారిజతో పాటు ఆ పిల్ల రూమ్మేట్లకు కూడా సరిపోయేనన్ని కూరలు భార్యతో వండించి కారులో తీసుకెళ్లి పిల్లకి కడుపు నిండా తినిపించి ఖాళీ గిన్నెలు పట్టుకుని తిరిగొస్తున్నాడు. అలాగే ఇంటికొస్తున్నట్టు వారిజ ఫోన్ చేసిన వెంటనే కారేసుకెళ్ళి తీసుకొచ్చే రాజు ఈ సెల్ ఫోన్లు ఈమెయిల్స్ ఉన్న కాలంలో కూడా చాలా కవితా కవితాత్మకంగా కూతురికి ఉత్తరాలు రాస్తుంటే పిల్ల రాస్తున్న జవాబులు చదువుకుంటా నా కూతురు ఎంత గొప్పదో, నాకంటే ఎన్నో రెట్లు గొప్పది అనుకుంటా తెగ మురిసిపోతున్నాడు. ఎప్పుడో చాన్నాళ్లప్పుడు తమిళనాడులో కోయంబత్తూరు వెళ్ళి సెటిల్ అయిపోయిన హరినాథరాజు దూరపు బంధువులు ఈ మధ్య ఆకివీడు పెళ్లిలో కలిసి వాళ్ళ నంబర్లిచ్చి తన నంబర్లు తీసుకున్నారు. అన్ని రకాలుగా తనతో సరితూగే వాళ్ళ అబ్బాయి ఎండి డాక్టర్ కోర్స్ మద్రాసులో చేస్తున్నాడు.
అతని గురించి చాలా తెలుసుకున్న హరినాథరాజు పిల్లని ఆ కుర్రోడికి ఇచ్చి చేస్తే చాలా బాగుంటదనుకుని అతని ఫోటో వారిజకి పంపుతా ఉత్తరం రాశాడు. హా నాన్న, నాకు బాగా ఉన్నాడు బావున్నాడు అంటూ ఆనందంగా జవాబు రాసింది వారిజ. దాన్ని చూ చదువుకున్న రాజు తనవి నావి ఒకే రకం ఆలోచనలు అని మళ్ళీ మరోసారి ప్రూవ్ చేసింది నా బిడ్డ అనుకుంటా మరోసారి పొంగిపోయాడు. కోయంబత్తూరు బంధువులు తెలుగు చాలా వరకు మర్చిపోయారు. రేపొద్దుట కాపురానికెళ్ళిన తన కూతురు వాళ్ల భాష రాక ఎక్కడ ఇబ్బంది పడిపోద్దో అని వారిజ సెలవులకి వచ్చినప్పుడు టీవీలో వస్తున్న తమిళ సీరియల్స్ చూపిస్తా, తిరిగెళ్ళేటప్పుడు తమిళ సినిమా డీవీడీలతో పాటు ముప్పై రోజుల్లో తమిళ భాష పుస్తకం కూడా తమిళ భాష పుస్తకం కూడా ఇచ్చి పంపించాడు. సంబంధం కలుపుకోబోతున్నాం కాబట్టి అనుకుంటా హరినాథరాజు కుటుంబంతో పాటు రెగ్యులర్గా కోయంబత్తూరు వెళ్ళి వస్తున్నాడు. వాళ్ళు ఇక్కడికొచ్చి వెళ్ళటం చూస్తున్న ఆ రాజుగారి ఆనందం అంతా ఇంతా కాకుండా ఉంది. బీడీఎస్ థర్డ్ ఇయర్కి వచ్చిన వారిజకి వారం వారం తండ్రేస్ కారేసుకుని తన దగ్గరకొచ్చి తీసుకెళ్లడం కొంచెం విసుగనిపించి కొన్నాళ్లపాటు ట్రైన్లో వస్తాను నాన్న అంది. నవ్వేసిన రాజు సరే అన్నాడు. వారిజ ఆ వారం ట్రైన్లో వస్తున్నప్పుడు అనకాపల్లి స్టేషన్లో ఎక్కిన ఆ కుర్రాడు ఎదురు సీట్లో కూర్చున్నాడు. ట్రైన్ ఎలమంచిలి దాటాక నర్సీపట్నం మనిషైన డైరెక్టర్ పూరి జగన్నాథ్ తమ్ముణ్ణని, తన పేరు ద్వారకానాథ్ అని పరిచయం చేసుకుని చాలాసేపు వాళ్ళన్నయ్య సినిమా సంగతులు మాట్లాడి రాజమండ్రిలో వారిజ దిగిపోతుంటే తన నంబర్ ఇచ్చి వారిజ నంబర్ తీసుకున్నాడు. ఈసారి వచ్చినప్పుడు రాత్రి మందు తాగుతున్న హరినాథరాజు దగ్గర కూర్చున్న వారిజ నాన్నా అంది. ఏంటమ్మా అన్నాడు. నా పాకెట్ మనీ ప్రతి సంవత్సరం ఏ నెలలో ఇస్తుంటావు అంది. జనవరిలో కదా. నాకు ఈ డిసెంబర్లో కావాలి. ఎప్పుడూ ఇచ్చే మూడు కాదు ఆరు కావాలి అంది వారిజ. మూడిస్తుంటే ఇంతెందుకు అనే కూతురు ఆరు కావాలి అనేటప్పటికీ చాలా సంబరపడిపోతా అలాగే ఇదిగో ఇనపెట్టి తాళాలు అంటూ అందించాడు. కాసేపు అయ్యాక మా ఫ్రెండ్ హరిణి తెలుసు కదా అంది వారిజ. ఆ ఆ డబ్బున్న నారాయణమూర్తి గారి కూతురు ఆ పిల్లేనా అన్నాడు. అవును నాన్న, సోమవారం వాళ్ళక్క పెళ్ళి, అంతా డబ్బున్నోళ్లే వస్తారు అంది. నువ్వు డబ్బున్నోళ్ల పిల్లవే కదా అన్నాడు రాజు. అని వాళ్ళకెలా తెలుస్తుంది, నాలుగు నగలేసుకు వెళ్తే కదా. నాలుగేంటి మొత్తం వేసుకెళ్ళమ్మా.
ఆ డిసెంబర్ పద్నాలుగు ఆదివారం ఈస్ట్ కోస్ట్లో బయలుదేరి వస్తున్న వారిజ ఇంటికి రాలేదు. చాలాసేపు చూసిన హరినాథరాజు రాజమండ్రి రైల్వే స్టేషన్కి ఫోన్ చేస్తే ట్రైన్ ఆ వేళ పొద్దుట కరెక్ట్ టైంకే వచ్చినట్టు జవాబొచ్చింది. దాంతో ఒకటే కంగారు రాజుకి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం లాంటివన్నీ చేస్తుంటే తను తన ప్రియుడైన ఆ ద్వారకానాథ్తో వెళ్ళిపోతున్నట్టు ఐదు పేజీల ఉత్తరం వచ్చింది కూతురు దగ్గర నుంచి. చదివిన హరినాథరాజు బుర్ర తిరిగిపోయింది. తనకెన్నో చెప్పినా తనకెంతో నేర్పిన తన కూతురు, తన వారిజ, తన ప్రాణంలో ప్రాణం ఇలా చేసిందేంటి? అసలు అతనికి జీర్ణం కావడం లేదా పిల్ల చేసిన పని. చాలాసేపు కురిసిన వర్షం ఉన్నట్టుండి ఆగిపోయింది. నిశ్శబ్దం, పరమ నిశ్శబ్దం. చాలా చలిగా ఉంది. శరీరంలో వణుకు మొదలైంది. ఈలోగా ఎవరో వస్తున్న చప్పుడు. నిజమే, ఎవరో వస్తున్నారు. ఈ వేళప్పుడు ఎవరు? రాజుగారండి, రాజుగారండి, హరినాథ్ రాజుగారండి. తెలుసున్న గొంతే కాని పసిగట్టలేకపోతున్నాడు. ఎవరు? ఇక్కడున్నారా? నేనండి, అవతల మనిషి. నేనంటే ఎవరు? నేనండి కృష్ణని, మీ పక్క పొలం రొంగల సత్యం కొడుకునండి. గుర్తుకొచ్చిన హరినాథరాజుకి, నువ్వా కృష్ణ? కటిక చీకటి, అసలేం కనపడ్డం లేదు అన్నాడు. అవును, చాలా చీకటిగా ఉందండి, ఉండండి అంటా ఆ పాకలో మూల వెతికి సంపాదించిన ఆ రెండు రాళ్లని కొట్టి నిప్పు చేసి చితుకుల మంటేసినప్పుడు ఆ వెలుగులో చూశాడు కృష్ణని. నడుం చుట్టూ ఖాళీ సీసాలు కట్టుకుని పొంగుతున్న గోదాట్లో ఈదుకుంటా వచ్చిన ఆడి మెళ్ళో మందు బాటిలు, పాలిథిన్ కాగితాల్లో చుట్టిన పలావ్ పొట్లం ఉన్నాయి. మందు తాగుతా నేనిక్కడ ఇరుక్కుపోయినట్టు నీకెవరు చెప్పారు అంటే చెప్పాడు తన వీరాభిమాని కృష్ణ. మధ్యాహ్నం రాజుగారిని దింపొచ్చాను కానీ మళ్ళీ వెళ్ళలేదని సందకాడ పాకలో తాగుతున్నప్పుడు చెప్పాడంట నావ నారాయుడు. ఏడాది తర్వాత ఫిబ్రవరి పదకొండు ఆదివారం. ఆ వేళ తెల్లవారుజామున ఊరింకా నిద్రలేవని ఆ టైంలో మేడ ముందాగిన ఆటోలోంచి సూట్ కేసుతో దిగిపోయిన వారిజ లోపలికొచ్చేసి చాలా కూల్గా ఏదో హాలిడే ట్రిప్కి వెళ్ళొచ్చినట్టు ఇంట్లో అందరితో చిల్లోబొల్లోమంటా మాట్లాడేస్తా నవ్వేస్తుంటే షాక్ అయిపోయి చూస్తున్నారంతా. రాత్రి తాగుతున్న తండ్రి ముందు కూర్చొని మాట్లాడేస్తుంటే కాస్త ఎక్కువ తాగిన హరినాథరాజు ఎక్కడికెళ్ళావు తల్లి అన్నాడు. చప్పుడు రాకుండా అదోలాగా నవ్విన వారిజ కాసేపయ్యాక నోరు విప్పింది.
ఆ వేళ రైల్లో పరిచయమైన ద్వారకానాథ్ రోజూ వారజ హాస్టల్ బయట నిలబడి ఎంతసేపైనా సరే తనొచ్చేదాకా ఎదురుచూసేవాడంట. అతని ప్రవర్తనకి, అతను చూపించే ప్రేమకి చాలా ఇదైపోతా ఉండేది. అలా కొన్నాళ్ళయ్యాక జన్మలో ఈ మనిషి తప్ప ఇంకెవ్వరూ నాకు వద్దుగాక వద్దు అన్నంత మత్తులో పడిపోయింది. ముందే ప్లాన్ చేసుకున్న తను డబ్బు నగలతో ఆ కుర్రాడి కూడా హైదరాబాద్ పారిపోయి బోరబండలో ఉన్న మైసమ్మ గుళ్ళో పెళ్లి చేసుకుంది. ప్రకాష్ నగర్లో ఉన్న గీతాంజలి రెసిడెన్సీలో త్రీ not two apartment అద్దెకి తీసుకుని వాళ్ళ చిన్న ఫ్యామిలీకి కావలసిన సామాన్లన్నీ కొనేసి చాలా అందంగా డెకరేట్ చేసి దర్జాగా కాపురం పెట్టేసింది. పొద్దుట టిఫిన్ అది అవగానే బయలుదేరిన ద్వారకానాథ్ సాయంత్రం ఎప్పుడో వచ్చేవాడు. ఎక్కడికెళ్ళావంటే అన్నయ్య షూటింగులకెళ్ళాననేవాడు. కొన్నాళ్ళయ్యింది. ఇలా ఇళ్లల్లోంచి పారిపోయి వచ్చిన చాలామంది కలాగే డబ్బులన్నీ అయిపోయినాయి. బలపరుచుకున్న ఒక్కో సామాను పట్టుకెళ్ళి అమ్ముకొస్తున్నప్పుడు తెలిసింది ఆడు పూరీ జగన్నాథ్ తమ్ముడు ద్వారకానాథ్ కాదని, ఆడసలు పేరు అప్పలరాజని, వైజాగ్లో ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో తాపి మేస్త్రి అని. అలా ఇంట్లో ఉన్న మొత్తం సామాన్లు అమ్మేస్తున్న ఆడి మీద పూర్వపు మోజు ఇష్టం పోవడంతో ఓసారి ఇంటికెళ్ళి మా నాన్నను చూసొస్తానని చెప్పి వచ్చేసింది. అంతా విన్న హరినాథ్ రాజు ఇంకో రెండు పెగ్గులయ్యాక అతనిలో ఏం చూసి లవ్ చేశావమ్మా అన్నాడు. అతని హెయిర్ స్టైల్ చూసినా అన్నా. అంతే, తాగింది మొత్తం దిగిపోయింది హరినాథ్ రాజుకి. ఆ అప్పలరాజుని ఇంటికి పిలిపించిన హరినాథ్ రాజు మంచి భోజనం పెట్టి పదివేల రూపాయలు ఇచ్చి ఇంకెవ్వరినీ మోసం చేయకుండా జాగ్రత్తగా ఉండమని చెప్పి రాజమండ్రి తీసుకెళ్లి టికెట్ కొని రైలెక్కించొచ్చాక ఈ విషయం కోయంబత్తూరు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పి క్షమార్పణలు కోరు కోరతా ఇంకో సంబంధం చూసుకోండి అన్నాడు. ఇదంతా చూసిన రొంగల కృష్ణ, అందుకే రాజుగారు మీ ఫ్యాన్ అయిపోయి మీకు సేవలు చేసుకుంటున్నది అని కళ్ళమ్మట నీళ్ళెట్టుకుంటే నవ్వుతా వాడి తల నిమిరాడు హరినాథరాజు. ఊళ్ళో తెలిసిపోవడంతో పరామర్శలకొచ్చే జనాన్ని కలవటం ఇష్టం లేక కృష్ణతో పాటు లంకలోకి వెళ్ళిపోయి ఎక్కువ టైము అక్కడే ఉండిపోతున్నాడు. పద్నాలుగు ఆగస్టు రెండు వేల పన్నెండు వారిజని వైజాగ్ తీసుకెళ్లి ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులో జాయిన్ చేసి ఇంతకు ముందులాగే వారానికి రెండు మూడు సార్లు నాన్ వెజిటేరియన్ కూరలు వండించి పెట్టి వస్తున్నాడు. పూర్వంలాగే ఉత్తరాలు రాస్తుంటే వాటికి జవాబు రాస్తుందా పెద్ద కూతురు. ఆ బుధవారం పది గంటలు దాటాక రాజమండ్రి వెళ్ళి నా బ్రాండ్ మందు మూడు కేసులు కొనుక్కురా అనేసి డబ్బు తన విల్లీస్ జీపు ఇచ్చి పంపాడు కృష్ణని.
వెళ్ళిన కృష్ణ మధ్యాహ్నమైనా రాలేదు, రాత్రైనా రాలేదు. దాంతో కంగారు పడి ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. కారేసుకుని బయలుదేరి ఊళ్ళు తిరుగుతుంటే చివరికి యానం జైల్లో కనిపించాడు. ఇదేంటి అంటే సగం రేటుకే వస్తాయని ఇక్కడికొస్తే ఎక్సైజ్ పోలీసులకి దొరికిపోయాను, అరెస్ట్ చేసి సెల్లో పారేశారు నన్ను అన్నాడు. వెళ్ళి లాయర్నితో మాట్లాడి బెయిల్ ఇప్పించి సీజ్ అయిన జీపుని కోర్టు నుంచి విడిపించుకురావడానికి యాభై వేలు ఖర్చయింది హరినాథ్ రాజు గారికి. ఆ సాయంత్రం వాళ్ళ అద్దాల మేడల్లోకి వచ్చి ఉయ్యాల బల్ల మీద కూర్చొని కాఫీ తాగుతున్న హరినాథ్ రాజు గారి ముందు నిలబడ్డాడు కృష్ణ. కృష్ణను చూసి నవ్వుతా, ఏంటమ్మా చేతిలో ఆ కాగితాలేంటి అన్నాడు రాజుగారు. బ్రాందీకాయలు తక్కువ రేటుకొస్తాయని యానం వెళ్ళి ఆ పని చేశాను అన్నాడు కృష్ణ. నిన్ను నేనేమి అడగలేదు కదా కృష్ణ అన్నాడు రాజుగారు. మీరు అడక్కపోయినా నేనెందుకు చెప్తానో చెప్పాలి కదండి అన్నాడు కృష్ణ. నవ్వేసిన రాజు, నాకే సంజాయిషీ ఇవ్వక్కర్లేదు, అలా కూర్చో కాఫీ తాగుదుగాని అన్నాడు. మీరు ఖర్చు పెట్టింది నేను ఇచ్చేస్తాను, ప్రస్తుతానికి నా దగ్గర డబ్బు లేదు, ఇవి ఉంచండి అంటా ఖాళీ ప్రామిసరీ నోటు, వాళ్ళ రెండెకరాల లంక పొలం డాక్యుమెంట్లు రాజుగారి ముందు పెట్టాడు. వాటిని తిరగేసిన రాజు కళ్ళనీళ్లు పెట్టుకుంటా ఆ రొంగల కృష్ణని కౌగిలించేసుకున్నాడు. కృష్ణ కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగినాయి. ఆ నోటు ముక్కలు కింద చింపేసి పారేసి డాక్యుమెంట్లు తిరిగిచ్చేస్తా, నా గురించి తెలిసే ఇదంతా చేస్తున్నావా, పట్టుకెళ్ళి ఇంట్లో పెట్టు అన్నాడు. అంతే, ఆ రోజు నుంచి రొంగల కృష్ణ, హరినాథరాజు ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండలేనంత దగ్గరైపోయారు. ఈ మధ్య పడ్డ టెన్షన్స్కి షుగరు బీపీ వచ్చేయడంతో పూర్వంలా పొలం వెళ్ళి పని చేయలేకపోతుంటే ఆ హరినాథరాజు బదులు పొలం వెళ్తున్న కృష్ణ వ్యవసాయం ఆయన కంటే గొప్పగా చేస్తున్నాడు. లంకలో ఉన్న పాకలో సోలార్ కరెంటు వేయించుకొని మధ్యాహ్నం తర్వాత అక్కడికి వెళ్ళిపోతుంటే కృష్ణ వాళ్ళ రెండెకరాలు రాజుగారి పదెకరాల్ని ఆంచి ఉండటంతో ఆ వ్యవసాయం చూసుకుంటూ రాజుకి క్షణక్షణం తోడుంటున్నాడు. రాజుగారి ఇంటికాడి నుంచి తెచ్చుకున్న క్యారేజీలో భోజనమే రాత్రుళ్ళు ఇద్దరూ కలిసి తింటున్నారు. ఆయన ఈ మధ్య ఎక్కువ తాగేస్తున్నాడని తక్కిన బాటిల్స్ వాళ్ళ ఇంట్లో దాచేసి ఒకే బాటిల్తో లంకలోకి వస్తున్నాడు కృష్ణ. అయితే ఒక్కోసారి బాటిల్ తొందరగా అవగొట్టేసి లేదంటున్నా ఇంకోటి కావాలని గొడవ చేస్తుంటే నడుంకి ఖాళీ సీసాలు కట్టుకుని ఈదుకుని వెళ్ళి తెస్తున్నాడు కృష్ణ.
తెల్లారాక రాత్రి కృష్ణపడ్డ కష్టం గురించి తెలుసుకున్న రాజు, అయ్యో అంత కష్టపెట్టానా నిన్ను, ఎదవ మందు ఎంత పనైనా చేయిస్తుంది అంటున్నాడు. ఆ రాత్రి కత్తెరపాకలో కూర్చుని బాగా తాగేసిన హరినాథ్ రాజు, ఇందాక క్యారేజీ మూతలు విప్పి చూశాను, ఈవేళ ఇంట్లో వండిన కూరలు సప్పగా ఉన్నాయి అన్నాడు. చాలా ఎక్కువ పుచ్చుకున్నారు, ఖాళీ కడుపుతో పడుకోకూడదు అన్నాడు కృష్ణ. నవ్వేసిన రాజు, నువ్వుండగా అలా ఎందుకు పడుకుంటాను అన్నాడు. అవును, ఏం తెమ్మంటారు చెప్పండి అన్నాడు కృష్ణ. నాకు తెలుసు నువ్వు తెస్తావని, యానం రేవులో ఉన్న గోపీకృష్ణ రెస్టారెంట్లోంచి కోడిపలావ్ పట్రా నాకు అన్నాడు. అలాగే అంటా నడుంకి ఖాళీ సీసాలు కట్టుకొని ఈదుకుంటా అవతలొడ్డుకెళ్ళి అక్కడి నుంచి ఆటో మాట్లాడుకుని వెళ్ళి రాజుగారు అడిగిన పలావ్ పొట్లం తెచ్చాడు. తీరా తెచ్చాక పొట్లం విప్పిన రాజు, థూత్ వేడిగా లేదు అంటా దాన్ని గోదాట్లో కిసిరేసి వెళ్ళి చెయ్యి కాలిపోయేంత వేడిగా ఉన్న పలావ్ పట్రా, అలాగే వచ్చేటప్పుడు ఇంకో మందు బాటిల్ కూడా పట్రా అన్నాడు. మళ్ళీ ఈదుకుంటా అవతలొడ్డుకెళ్ళిన కృష్ణకి ఆటో నడిపే కాశీరాజు కనపడలేదు. ఆ రాత్రిపూట వాడింటికెళ్ళి లేపి యానం తీసుకెళ్ళి అక్కడ వంటోణ్ణి లేపడానికి నానా కష్టాలు పడి పలావ్ చేయించి తెచ్చేటప్పటికి గురకెట్టి నిద్రపోతున్న రాజు పొద్దున్న తింటాన్లే అన్నాడు. ఇలాంటి అవస్థలెన్నో కృష్ణకి. ఒక్కోసారి ఇలాంటివన్నీ తన్ని టెస్ట్ చేయడానికి చేస్తున్నాడా ఈ రాజుగారు అని కూడా అనిపిస్తుంది కృష్ణకి. ఈ మధ్య హరినాథరాజు గారికి ఆరోగ్యం బాగా పాడైపోవడంతో హాస్పిటల్కి తీసుకువెళ్ళటం, అతని మిగతా పనులు చూడడం లాంటివన్నీ కృష్ణే చేస్తున్నాడు. పన్నెండు అక్టోబర్ రెండు వేల పద్నాలుగు తన ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ అయిపోవడంతో ఆ వేళ సాయంత్రం రైల్లో రాజమండ్రి స్టేషన్లో దిగబోతోంది వారిజ. పొద్దుటే మందు సీసాలకి డబ్బులిచ్చిన హరినాథరాజు మండపేట వెళ్ళి ఓ కేసు పట్రా, అమ్మాయి వస్తోంది తొందరగా రా, రాజమండ్రి స్టేషన్కి వెళ్ళాలి మనం అంటే గబగబా బయలుదేరాడు కృష్ణ. అలా వెళ్ళిన ఆ రొంగల కృష్ణ మధ్యాహ్నమైనా సాయంత్రమైనా తిరిగి రాలేదు. ఇటుపక్క చూస్తే వారిజ రైలు దిగినట్టు ఫోను లేదు. రాత్రయ్యింది, తెల్లవారింది. కృష్ణ యానంగానే వెళ్ళాడేమో, మళ్ళీ ఎక్సైజ్ పోలీసులేమన్నా పట్టుకున్నారేమోనని ఎంక్వైరీ చేస్తే అలాంటిదేమీ జరగనట్టు సమాచారం. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇటు పక్క వారిజకు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ వస్తుంది. నెమ్మదిగా ఇంటికొచ్చేటప్పటికి ఎవరితో పంపిందో వారిజ తనకి రాసిన పం రాసి పంపిన ఐదు పేజీల ఉత్తరాన్ని చిన్న కూతురు నీరజ తల్లికి చదివి వినిపిస్తుంది. ఇంతలో ఇంట్లోకొచ్చిన హరినాథరాజు మీ మీద పడ్డ హరినాథరాజు మీద పడ్డ భార్య పద్మ బోరున ఏడుస్తా, మన పెద్దది ఆ కృష్ణగాడితో లేచిపోయిందంటండి అంది. భార్యను ఓరా ఓదారుస్తానే, గోదావరిలాగా చివరికి ఎక్కడికి చేరుకోవాలో అక్కడికే చేరుకుంది మన పెద్దపిల్ల. నేను చేద్దామనుకున్న పనిని మా ఇద్దరి ఆలోచనలు ఒకటే కాబట్టి నాకంటే ముందు తనే చేసేసింది అంటా ప్రశాంతంగా నవ్వాడు హరినాథరాజు.